అబ్బాయిల సంగతి ఏమో కానీ అమ్మాయిలు మాత్రం లైఫ్లో ఏ స్టెప్ వేయాలన్నా ఇంట్లో వాళ్ళ పర్మిషన్, వాళ్ళ సపోర్ట్ డెఫినెట్గా ఉండాలి. నా లైఫ్లో the most important persons ఒకటి మా అన్నయ్య, ఒకటి మా హస్బెండ్. సో వాళ్ళ పర్మిషన్ తీసుకొని నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయాలని డిసైడ్ అయ్యాను. ఫస్ట్ చెప్పగానే ఏం చేస్తావు, ఏమేం పెడతావు, అసలు మనకెందుకు తెలియని పని అని చెప్పి అన్నారు. కానీ మెల్లమెల్లగా నేను గ్రౌండ్ వర్క్ చేసి తర్వాత ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. వీళ్ళిద్దరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు, కానీ వెనకాల కనబడకుండా మా వదిన నాకు చాలా సపోర్ట్ చేసింది. నేను పెట్టే ప్రతి వీడియోకి ఫస్ట్ లైక్ తనదే ఉంటుంది. అన్నయ్య ఎప్పుడు మనవాడే, కానీ బయట నుంచి వచ్చిన వదిన సపోర్ట్ దొరకడం నాకు చాలా పుష్ ఇచ్చింది. ఎప్పుడన్నా నేను ఏం చేస్తున్నాను రా బాబు అని అనిపించినప్పుడు తను నన్ను చేసే సపోర్ట్తోనే నేను ఇంత దూరం వచ్చాను. అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్తో పాటు మన యూట్యూబ్ ఫ్యామిలీ కూడా నన్ను ఎంతో సపోర్ట్ చేసి ఇక్కడి వరకు తీసుకొచ్చినందుకు thank you so much. మా వారు ఎక్కడో దూరంగా బోర్డర్లో ఉన్నారు. సో తనతోటి సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాను. తను వచ్చే వరకు ఏం చేయకూడదు అనుకున్నా, బట్ చుట్టూ అందరూ విషెస్ చెప్తుంటే సో వాళ్ళందరూ నోరు తీపి చేద్దామని ఇంట్లోనే సింపుల్గా కేక్ చేశాను. ఇంతకీ ఎలా ఉంది కామెంట్ చేయండి.